హలో, హాయ్, నమస్తే, welcome back to our channel. నేను మీ కావేరి. చలికాలం వచ్చేసింది. ఉదయాన్నే మంచు కౌగిలించుకొని గడప మీద కాఫీ గ్లాస్ పట్టుకొని ఆకాశాన్ని చూస్తూ కూర్చుంటే ఎంత బాగుంటుందో కదా. కానీ ఈ చలి మన ఆరోగ్యాన్ని కూడా గట్టిగా పరీక్షిస్తుందన్న సంగతి మర్చిపోకండి. నేడు మనం మాట్లాడుకునేది చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి. ముందు చలి వల్ల ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఉష్ణోగ్రత పడిపోతే రక్తనాళాలు పట్టేస్తాయి, రోగనిరోధక శక్తి తగ్గుతుంది. దీంతో వైరస్లు సులభంగా దాడి చేస్తాయి. జలుబు, దగ్గు, జ్వరం, అస్తమా, గొంతు నొప్పి, చర్మం పొడిబారడం, కీళ్ళ నొప్పులు ఇవన్నీ చలికాలం స్పెషల్ గెస్ట్లు. అయితే భయపడాల్సిన పనే లేదు. కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలతో ఈ చలిని ఎంజాయ్ చేయొచ్చు. రండి ఒక్కొక్కటిగా చూద్దాం. ఒకటి, శరీరాన్ని వెచ్చగా ఉంచండి. పూర్తి చేతుల జాకెట్లు, మఫ్లర్లు, టోపీ, సాక్స్, గ్లౌస్ ఇవి ఫ్యాషన్ కోసం కాదు, ఆరోగ్యం కోసం. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు బయటకు వెళ్తే తప్పనిసరిగా ఈ దుస్తులు వేసుకోవాలి. 2, గోరువెచ్చని నీళ్లు ఎక్కువగా తాగండి. చల్లటి నీళ్లు తాగితే గొంతు ఇన్ఫెక్షన్లు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఉదయం ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్లలో అల్లం, తులసి, నిమ్మరసం కలిపి తాగితే రోగ నిరోధక శక్తి బూస్ట్ అవుతుంది. 3, డ్రై ఫ్రూట్స్, పండ్లు మర్చిపోకండి. బాదం, జీడిపప్పు, వాల్నట్స్, ఖర్జూరం ఇవి శరీరానికి సహజ వెచ్చదనాన్ని ఇస్తాయి. విటమిన్ సి ఎక్కువగా ఉండే నారింజ, కివి, బత్తాయి తినండి. చలికాలంలో రోగాలు దరిచేరవు. 4, ఇంట్లో గాలి ఆడేలా చూసుకోండి. హీటర్లు వాడుతున్నారా? గది మూసిపెట్టి ఉంటే కార్బన్ మోనాక్సైడ్ ప్రమాదం ఉంది. ఒక చిన్న కిటికీ తెరిచి గాలి రావడం పోవడం జరిగేలా చూడండి. 5, వ్యాయామం మానకండి. చలి అని మంచాన్ని కౌగిలించుకొని కూర్చుంటే బరువు పెరుగుతారు, రోగ నిరోధక శక్తి పడిపోతుంది. ఇంట్లోనే స్కిప్పింగ్, యోగా, సూర్య నమస్కారాలు చెయ్యండి. శరీరం వెచ్చగా ఉంటుంది. 6, చర్మం పొడిబారకుండా చూసుకోండి. చల్లటి గాలి చర్మం నుంచి తేమను పీల్చేస్తుంది. మాయిశ్చరైజర్, పెట్రోలియం జెల్లీస్, గ్లిజరిన్లు రోజు రాయండి. పెదాలు పగలకుండా లిప్ బామ్ వాడండి. చివరిగా ఒక చిన్న హెచ్చరిక. ఛాతీ నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, అధిక చెమట, మైండ్ బ్లాంక్ అయితే వెంటనే డాక్టర్ను కలవండి. చలికాలంలో గుండెపోటు రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఈ చలికాలాన్ని ఆరోగ్యంగా, ఆనందంగా ఆస్వాదిద్దాం. గోరువెచ్చటి టీ, బజ్జీలు, సంగీతం, కుటుంబంతో గడిపే సాయంత్రాలు ఇవన్నీ చలికాలంలో బోనస్లు. ఇప్పటిదాకా విన్నందుకు thank you. Take care. మళ్ళీ కలుద్దాం. వెచ్చగా ఉండండి.